అంటే ఆ రోజు పరిటాల రవిని చంపిన తర్వాత మొద్దు సీను ఇంటర్వ్యూలు ఇచ్చాడు రైల్వే ట్రాక్. అట్లాగే RGVని పోలీసులు పట్టుకొని వస్తే ఆయన లేదు, నేను ఎక్కడో షూటింగ్లో బాగా బిజీగా ఉన్నా అన్నారు. కానీ మీడియాలకి ఇంటర్వ్యూ ఇస్తున్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది. జనరల్గా ఆయన ఏది చేసినా కొంచెం అది కాంట్రవర్సీ అవుతుంది. బట్ ఇది కూడా అదే విధంగా ఆయన కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. జనరల్గా ఆయన ఆ ఇంటర్వ్యూలు ఇవ్వటం ద్వారా పోలీసులకి ఆయన కొంత సవాళ్ళు విసిరినట్లే. మరి ఇప్పుడు వాళ్ళు ఇంకొంచెం కసిగా కేసుని ఫాలోఅప్ చేస్తారు, కసిగా కేసుని టేకప్ చేసి మరి ఆయన్ని రిమాండ్ చేస్తారేమో అని అనుకుంటున్నాం.
ఆయన అనేది ఏంటంటే, నేను ఎవరినైతే కామెంట్ చేశానో వాళ్ళు ఎవరు కూడా స్పందించడం లేదు, వేరే వాళ్ళు స్పందిస్తున్నారు ఈ కేసులో, ఎంతవరకు కరెక్టో అని చెప్పని ఆయన మాట్లాడారు.
సరే, ఆయన లాజిక్ ఆయన చెప్పడంలో తప్పులేదు, ఆయన న్యాయవాదులు ఆయనకు చెప్పినటువంటి ఉదాహరణ ప్రకారంగా చెప్పడం తప్పులేదు. బట్ ఆయన చేసినటువంటి గతంలో పోస్టులు కానీ, గతంలో ఆయన చేసిన కామెంట్లు కానీ అయితే అవి చట్టపరంగా విరుద్ధమైనటువంటి అంశాలు కాబట్టి ఆయన వాటిలో ఆయన ఎదుర్కోక తప్పదు. ఒకసారి మధు ఉన్నాడా?
మధు ఉన్నారండి.
Madhu,
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి RGV ఎక్కడి నుంచి ఇస్తున్నాడు ఇంటర్వ్యూలు ఏంటి?
Day 4 sir. ఇది రామ్ గోపాల్ వర్మ ఏపీ పోలీసులకు దొరకకుండా ఉండేది, ఇది డే 4.
ఆయన ఏదో పోస్ట్ పెట్టినట్టున్నాడు, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను చట్టాన్ని గౌరవిస్తానని కూడా చెప్పినట్లున్నారు కదా.
అయితే ఈ కరెక్టే సార్. రాజమండ్రి సెంట్రల్ జైల్లో నారా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినప్పుడు బయటకు వచ్చి ఒక సెల్ఫీ దిగాడు కదా సార్. అదేవిధంగా ఇప్పుడు మద్దిపాడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి నేను ఎక్కడికి పారిపోలేదు అని అక్కడ ఒక సెల్ఫీ దిగి బయట పెడితే ఖచ్చితంగా కూడా రామ్ గోపాల్ వర్మ ఎక్కడికి పారిపోలేదు అనుకుంటారు. లేదా ఆయనే బయటకు వచ్చి ఆయన డెన్ ఏదైతే ఉందో ఆ డెన్ దగ్గరికి వచ్చేసి డెన్ బయట నిలబడి అక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినా, లేకపోతే అక్కడ ఒక సెల్ఫీ దిగి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పినా కానీ ఎవరు కూడా ఓకే నిజంగా రామ్ గోపాల్ వర్మ పారిపోలేదు అనుకుంటారు. ఎక్కడ ఇప్పటి వరకు కూడా రామ్ గోపాల్ వర్మ పలానా సినిమాకు సంబంధించి ఈ సినిమా షూటింగ్లో నేను ఉన్నాను, ఆ సినిమా షూటింగ్లో పలానా హీరో హీరోయిన్లు వీళ్ళు, ఆ సినిమా షూటింగ్ ఇక్కడ జరుగుతుంది, పలానా XYZ అనేటటువంటి ప్లేస్లో జరుగుతుంది అనే పేరు మాత్రం ఎక్కడ కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. అండ్ ఇంకొకటి, టీవీ ఛానల్కి సంబంధించి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, సోషల్ మీడియాలో కేవలం వీడియోలు మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. అఫీషియల్గా రిలీజ్ చేసేటటువంటిది ఒకటి ఉంటుంది, అన్అఫీషియల్గా మాట్లాడేటటువంటి విధానం ఒకటి ఉంటుంది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ భయపడుతూ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు తప్ప ధైర్యంగా బయటకు వచ్చి ఎక్కడా కూడా మాట్లాడడం లేదు. ఎందుకు అంటే ఆయనకు సంబంధించి ఏపీలో నమోదైనటువంటి 10కి పైగా కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించి హైకోర్టుకు వెళ్ళి అక్కడ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు కూడా ఆ పిటిషన్ స్వీకరించారు. గతంలో ఫస్ట్ టైం దాఖలు చేసినటువంటి పిటిషన్ కొట్టివేసినప్పటికీ ఈ సెకండ్ టైం దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉంది సార్, అందులో సోమవారానికి వాయిదా వేశారు. అంటే టైం ఉంది సార్. ఈ టైం పీరియడ్ ఏదైతే ఉందో, ఎందుకని హైకోర్టు కూడా ఇలా చెప్పింది అంటే, ఇన్ని రోజుల పాటు ఇంకా వారం రోజుల పాటు మీకు సమయం ఇస్తున్నాం కాబట్టి ఏపీ పోలీసులు ఈ లోపల మీ యాక్షన్ ఏంటి అంటే పట్టుకోండి అనేటటువంటి డైరెక్షన్ అయితే ఇవ్వకనే ఇచ్చింది అని అయితే మనం చెప్పవచ్చు. ఎందుకని ఏపీ హైకోర్టుకు రామ్ గోపాల్ వర్మ వెళ్ళాడు అంటే తనను థర్డ్ డిగ్రీ కొడతారు, ఏపీ పోలీసులకు తన మీద నమోదైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అందులో భాగంగా దొరికితే కొడతారు అనేటటువంటి భయంతోనే రామ్ గోపాల్ వర్మ అజ్ఞాతంలోకి వెళ్ళి ఈ రకమైనటువంటి పిటిషన్ వేశారు సార్. సింపుల్గా సార్, రామ్ గోపాల్ వర్మ చాలా అంటే చాలా టెక్నికల్గా సైకలాజికల్గా మాట్లాడతారు. ఆయన చెప్పేటటువంటి ఆ స్టైల్ ఆఫ్ ప్రొనౌన్సియేషన్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఒక సైకలాజికల్గా ఎవరన్నా విన్నా సరే అవును రామ్ గోపాల్ వర్మ చెప్పేది నిజమే అని ఆ సైకలాజికల్గా మాట్లాడతారు. కానీ అది వాటి వెనక నిజం ఎంత ఉంది అని తెలియాలి అంటే ఆయన బయటికి రావాలి. మీడియా ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు కదా సార్, అదేవిధంగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయమనండి. రేపైనా సరే, రేపు మధ్యాహ్నం అయినా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా ఇంటికి పోలీసులు వచ్చారు కానీ నన్ను అరెస్టు చేయడానికి రాలేదు, జస్ట్ వాళ్ళు నోటీసులు ఇవ్వడానికి వచ్చారు, ఇక్కడ నేను పోలీసులకు అవైలబిలిటీలో ఉన్నాను అనేటటువంటి సమాచారం చెప్తూ ఒక ప్రెస్ మీట్ సార్. సోషల్ మీడియాలో ఎలాగో వీడియోలు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అదేవిధంగా కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి రామ్ గోపాల్ వర్మ మాట్లాడితే పూర్తిగా కూడా దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది కదా సార్.
ఓకే, చూద్దాం మరి.